కాకినాడ జిల్లా కాజులూరు మండలం గొల్లపాలెం డేగలపేట గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దళిత యువత మహిళలు పార్టీకి రాజీనామా చేసి రామచంద్రపురం నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ సమక్షంలో సుమారు 200 మంది తెలుగుదేశం పార్టీలో చేరారు. కాకినాడ జిల్లా కాజులూరు మండలం గొల్లపాలెం డేగలపేట గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దళిత యువత మహిళలు పార్టీకి రాజీనామా చేసి రామచంద్రపురం నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ సమక్షంలో సుమారు 200 మంది తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరిని పార్టీలోకి ఆహ్వానించి పార్టీ కండువా కప్పారు. ఈ సందర్భంగా వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ రాష్ట్రంలో రాక్షస పాలన తరిమికొట్టాలని, రాష్ట్రంలో 160 సీట్లు వస్తాయని ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు వేపకాయల బాబ్జీ, రాష్ట్ర నారా లోకేష్ ఫౌండేషన్ గౌరవ అధ్యక్షులు చుండ్రు వీర్రాజు, నియోజకవర్గం ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు పోతుల మాధవ్, వన్ వీరబ్రహ్మం, మేడిశెట్టి దుర్గారావు, మండల తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు, గ్రామ నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
200 మంది వైసీపీ నుంచి టీడీపీలోకి జాయిన్ అవుతున్నారు. తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ యొక్క గొల్లపాలెం అరుంధతి పేట, ఈ పేట నుంచి 200 మంది, సుమారు 200 మంది సుభాష్ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం తీర్థం పుచ్చుకుంటారు. కానీ వారికి పార్టీ తరఫున, సుభాష్ గారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క రామచంద్రపురం నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థి.
అరుంధతిపేట ప్రజలందరికీ నా నమస్కారాలు. మన ఈరోజు సుమారు 200 మంది ఈ పార్టీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు, పురంధేశ్వరి గారు అందరి మీద నమ్మకంతో ప్రజలకు ఏదో చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు, ఈ ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవాలి, ఈ రాక్షస పాలన విముక్తి చెందాలని చెప్పి ఈరోజు జాయిన్ అవటం చాలా సంతోషం. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనందరికీ ఓటు హక్కు ఇచ్చారు. కొంతమంది నాయకులు అది ల్యాండ్ లార్డ్లకి లేకపోతే పట్టభద్రులకి పరిమితం చేద్దాం అనుకున్న ఈ ఓటు హక్కు అందరికీ, ఓటు హక్కు 18 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి ఇవ్వాలనే తద్వారా ప్రతి వర్గానికి, ప్రతి వీధికి, ప్రతి ప్రాంతానికి న్యాయం జరుగుద్దని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పోరాడి అందరికీ ఓటు హక్కు ఇచ్చారు. ఆ ఓటు హక్కు అనే అస్త్రంతో మరి మనందరం కూడా ఈ యొక్క వైసీపీ రాక్షస ప్రభుత్వాన్ని కాలరాయాలి. కాబట్టి.